ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. కామారెడ్డి జిల్లాలో 5 నెలలు అవుతున్న వేతనాలు లేక కార్మికులు అనేక ఇబ్బందులు గురవుతున్నారని, స్కూల్ తరగతులు మరియు ప్రారంభమైన పిల్లలకు పుస్తకాలు మరియు నిత్యావసర సరుకులు, అద్దె కిరాయి అనేక సమస్యలతో చాలీ చాలనే వేతనంతో కాలమెల్లదీస్తున్నారని, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం 21వ జీవో ప్రకారం కనీస వేతనం సుప్రీంకోర్టు జీవో ప్రకారం 18,000 నుండి 20,000 రూపాయలు ఇవ్వాలని, అలాగే పని భద్రత, పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం పగడ్బందీగా కాంట్రాక్టర్లు కట్టాలని, అదేవిధంగా కాంట్రాక్టు విధానాన్ని రద్దు చేయాలని, కార్మికులకి లేదా ప్రభుత్వమే కార్మికులను నాలుగో తరగతి ఉద్యోగులుగా గుర్తించాలని, జిల్లా ఆసుపత్రిలో నిరుపేద ప్రజలు అనేక సమస్యలతో వస్తున్న ప్రజలకు సేవ చేస్తున్న కార్మికులకు వేతనాలు ఇవ్వాలని కోరారు.
శానిటేషన్ కార్మికులు మరి సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఈ సమావేశానికి ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి పి బాలరాజన్న గారు హాజరు కావడం జరిగింది. అనేక సమస్యలతోటి కొట్టిమిట్టాడుతున్న కార్మికుల సమస్యలు మరి తెలుసుకొని జరగబోయే దేశవ్యాప్త సమ్మె జూలైలో 9 నాడు జరిగే దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని, కనీసంగా కార్మికులకు 21,000 రూపాయలు ఇవ్వాలని, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని, అదేవిధంగా పని భద్రత ఇవ్వాలని, కార్మికులకు మరి పని ఎక్కువ అవుతున్నా కూడా కాంట్రాక్టర్లు కానీ ప్రభుత్వం కానీ స్పందిస్తలేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి కార్మికులకు కూడా మరి జాతీయ సెలవులు, పండగ సెలవులు మరి గుర్తించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మరి కనీస వేతనం మనిషి బతకాలన్నా సుప్రీంకోర్టు ఇచ్చిన జీవోను మరి అమలు చేయాలని చెప్పి మరి అనేక సార్లు మరి సార్వత్రిక సమ్మెలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం, దేశవ్యాప్తంగా జరుగుతున్న సమ్మెను ఇవాళ మరి ఒక కూలి మనిషి మరి పని మనిషి పని మనిషిగానే మారిపోతా ఉన్నాడు. డబ్బులున్న అంబానీ ఆదానులు ఇవాళ పెట్టుబడి పెట్టి వారు పైకి కోట్ల రూపాయలు, లక్షల కోట్లను సంపాదిస్తా ఉన్నారు. ఇవాళ చెప్తా ఉన్నాము, ఇవాళ మన అమిత్ షా అంబానీ ఆదానీలకు ఒకటే మాట చెప్తా ఉన్నాం, ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులను పర్మనెంట్ కార్మికులను గుర్తించాలా, ప్రభుత్వ ఉద్యోగులను గుర్తించాలా, అదేవిధంగా కనీస సౌకర్యాలు కల్పించాలా, ప్రతి ఒక్క కార్మికులకు ఇల్లు లేని నిరుపేదలందరికీ ఇండ్లు ఇవ్వాలా, కనీసంగా ఉండడానికి ఇల్లు ఉండాలా, కనీస బతకడానికి కూడా కనీస వేతనం సుప్రీంకోర్టు జీవో ఇచ్చేంత వరకు కూడా మరి ఉద్యమిస్తామని చెప్పి మెడికల్ ఎంప్లాయీస్ వర్కర్స్ యూనియన్ గా మరి డిమాండ్ చేస్తా ఉన్నాం. రేపు జరగబోయే మరి సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలా. అనేక సార్లు ప్రభుత్వం విచ్ఛిన్నం చేయడానికి రకరకాలుగా యుద్ధం జరుగుతూ ఉంది. పాకిస్తాన్ కు ఇండియా కానీ అనేక సార్లు కూడా బాధ వేయడం, అనేక సార్లు కార్గిల్ యుద్ధం ఏదో రకరకాలుగా మరి కార్మికుల పట్ల నిరుత్సాహం చేస్తా ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా మరి ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకు ఇస్తున్నటువంటి ఉద్యోగం మరి థర్డ్ సెక్షన్ ఉన్నటువంటి మా కార్మికులు కూడా మూడు పూటలు తిండి తినడానికి కనీస వేతనం ఇచ్చేంత వరకు పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు కూడా 2 నెలల వేతనం లేకుండా పోయింది కాబట్టి ఈ వేతనాన్ని వెంటనే మరి ఇవ్వాలని చెప్తా ఉన్నాం. ఒక పక్క మరి రాష్ట్రంలో కేంద్రంలో కాంట్రాక్టు విధానాన్ని రద్దు చేయాలా, కార్మికులకు పని ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు Dasharath, medical employees worker union రాష్ట్ర నాయకుడు.